వదినమ్మ,
చెప్పు.
టమాటాలు ఎందుకు?
టమాటాలు ఎందుకంటే ఎండుమిరపకాయలు టమాటాలు వేసి పచ్చడి చేద్దామని ఇక్కడ సైడ్ అయితే టమాటాలు ఎనుపుతున్నా. ఇగో ఇక్కడ చూసారా కర్రీ, చిక్కుడుకాయ కర్రీ. మీకు ఎంతమందికి చిక్కుడుకాయ కర్రీ అంటే ఇష్టం? నేనైతే ఒక్కసారే రెండు పనులు కంప్లీట్ కావాలని ఒక సైడ్ అయితే చిక్కుడుకాయ కూర, ఒక సైడ్ అయితే టమాటాలు రెండు ఫ్రై చేస్తున్నాను అన్నట్టు. నేనైతే ఇలా కొన్ని టమాటాలు వేసిన, ఇక వాటర్ అయితే ఏం పోయాను, ఇట్లానే వండుతా. మీరు మరి చిక్కుడుకాయ కూరలో నీళ్ళు పోసుకుంటారా పోసుకుంటారా కామెంట్ చేయండి. ఇటు సైడ్ అయితే ఎండుమిరపకాయల పచ్చడి కోసం, అదే టమాటా పచ్చడి కోసం టమాటాలు అయితే ఫ్రై చేస్తున్నా. మీరు ఇట్లా వేసుకుంటారా మరి టమాటాలు ఎండుమిరపకాయ పచ్చడి, లేకపోతే పచ్చిమిర్చి వేసుకొని చేసుకుంటారా? కామెంట్ చేయండి.